బాపూజీ, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ.
అలాగే గుర్రం రాము గారు, MUNICIPAL కౌన్సిలర్ జయశ్రీ గారు, జయశ్రీ రఘు గారు,
మాజీ కౌన్సిలర్ వీరభద్ర శ్రీనివాస గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. వీరభద్ర శ్రీనివాస గారు. జై అర్పణ.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన MUNICIPAL చైర్పర్సన్ శ్రీమతి అడుగు మరియు ప్రభుత్వ అధికారులైన ఆదయ్య గారు, అడిషనల్ కలెక్టర్ గారికి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఆదిలాబాద్ జిల్లా మారుమూల ప్రాంతంలో ఉన్న వాంకిడి గ్రామంలో జన్మించి దేశంలో అత్యంత పేరుగాంచిన telangana వాది, మూడు తరాల ఉద్యమ నేత, స్వాతంత్ర సమరయోధులు, telangana బాపూజీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వారి జయంతి సందర్భంగా ఈరోజు మన పద్మశాలి సేవా సంఘం ఆవరణలో ఉన్నటువంటి మార్కండేయ గుడి కమాన్ వద్ద వారి కాంస్య విగ్రహానికి ఘనమైన జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. నా ధన్యవాదాలు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఒకసారి MLA గా, రెండుసార్లు MLA గా, ఒకసారి ఎంపీగా బాధ్యతలు స్వీకరించి తను ఒక దశలో ముఖ్యమంత్రి రాజకీయాలకు అనుగుణంగా ఆయన ముఖ్యమంత్రి కాలేకపోయారు. ఆ తర్వాత తను రాజకీయాలకు పూర్తిగా స్వస్తి చెప్పి telangana ఉద్యమం కోసమే, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసమే, చేనేత వర్గాల అభ్యున్నతి కోసమే తను పోరాటం చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి అను తను తొంభై ఏడేళ్ల వయసులో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఎముకలు చలి ఎముకలు కొరిమే చలిలో కూడా telangana కోసం పోరాటం చేపట్టినటువంటి వ్యక్తి telangana బాపూజీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. వారి మా పద్మశాలి మిత్రుడు కావడం మాకెంతో గర్వకారణం. వారిని వారి ఆశయాలను ఇంకా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ సముఖంగా చెప్తూ.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎంత మహనీయులో మనందరూ కూడా తెలుసు. తను ముఖ్యంగా తన పద్మశాలి సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఎప్పటి నుంచో పోరాటాలు చేశారు. ముఖ్యంగా తను ఈ పద్మశాలి కుటుంబ సభ్యులందరూ కూడా ఆర్థికంగా అలాగే రాజకీయంగా ఎదగాలని తను మొదటి నుంచి పోరాటాలు చేసుకుంటూ వచ్చి తన పదవులన్నీ కూడా త్యజించారు. అలాగే telangana రాష్ట్రం గురించి తొలి దశ ఉద్యమంలో మలి మలి దశ ఉద్యమంలో రెండు దశలో కూడా తన ముఖ్య పాత్ర పోషించారు. తొలి దశ ఉద్యమంలో తన మంత్రి పదవిని కూడా త్యాగం చేసి మన ఉద్యమానికి ఒక ఊపును తీసుకొచ్చారు. అలాగే మలి దశ ఉద్యమంలో తన తన ఇంటి తన నివాసాన్ని త్యాగం చేసి ఖచ్చితంగా telangana రాష్ట్రం గురించి తన మొత్తం జీవితాన్ని కూడా దారపోశారు. అలాగే తన ఆశయాల్ని కూడా మనం అందరం ముందుకు తీసుకెళ్లాలని.
బాపూజీ లక్ష్యాలంటే మరి telangana సాధించడమే కాకుండా ఆనాడు భారతదేశం కోసం ఎట్లాగైతే పోరాటం చేసిరో దాని తర్వాత telangana సాధించడం కోసం ఎంతో పోరాటం చేసిరు. ఆయన లక్ష్యం ఏంటంటే telangana సాధించుకోవడం, నిజాం పాలన నుంచి ఆ నిజాం పాలకుల సంఖ్యల నుంచి మన telangana పౌరులందరినీ విముక్తి కోసం మరి రాష్ట్ర సాధన కోసం ఆయన కృషి చేశారు. కాబట్టి మరి ఏదైతే తొలి దశ మలి దశ పోరాటంలో మన బాపూజీ గారు ఎప్పుడు ముందున్నారు. ఈ రాష్ట్రం కోసం నిరంతరం చివరి క్షణం వరకు ఎప్పుడు పోరాడుతూనే ఉన్నారు. ఆయన మరణించే చివరి క్షణం వరకు కూడా ఈ రాష్ట్రం కోసం ఆలోచించిన ఏకైక వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘన నివాళులు అర్పించాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. మరి బాపూజీ గారు గాంధీజీ గారి ఫాలోవర్ గారు కాబట్టి ఆయన ఎప్పుడు శాంతియుతంగా మాత్రమే పోరాటం చేయాలి, ఎలాంటి కొట్లాటలు పెట్టుకోవద్దు. మరి కొట్లాటలతోటి ఏది సాధించలేము. శాంతియుతంగా మనం నిరసన చేసిన రోజునాడే మనం ఈ telangana సాధించుకోగలుగుతామని చెప్పేసి ఆయన ముందుకెళ్ళడం జరిగింది. అలాగే ఆయన మంత్రి పదవిని కూడా మరి ఎలాంటి మంత్రి పదవి అయినా కూడా నాకు ఈ మంత్రి పదవి గట్టి పూసతో సమానం అని చెప్పేసి తీసేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ మనందరికీ ఆదర్శంగా నిలిచారు. అలాగే కుటుంబాన్ని కూడా నాకు ఈ ఒక్క ఈ ఇద్దరు ఈ ముగ్గురు నా భార్య పిల్లలే కాకుండా నా కుటుంబం అంటే నా రాష్ట్రం మొత్తం నా కుటుంబం అని చెప్పేసి ఆయన ఆలోచించి ఈ రాష్ట్రం కోసం ఏనాడైతే పోరాటానికి దిగిర్రో ఆనాడే ఈ రాష్ట్ర ప్రజలందరూ నా పిల్లలు అని చెప్పేసి ఆయన అనుకున్నారు. కాబట్టి మరి ఆయన ఈ స్వాతంత్రం కోసం మన రాష్ట్రం కోసం ఎంతో కృషి చేశారు. అలాగే ఇంకొక విషయం, తొంభై ఏడు సంవత్సరాలలో ఎరుమ ఎముకలు కొరికే అంత చలిలో కూడా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఆయన నిరసన చేస్తున్నప్పుడు నేను ఈ రాష్ట్రం కోసమే, ఈ సాధన కోసమే నేను పోరాటం చేస్తున్నాను, నాకు ఈ ప్రజల ఆలోచన, వాళ్ళ సంతోషం, వాళ్ళ సుఖం మాత్రమే నాకు కావాలి. ఈ రోజు నిజాం పాలకుల్లో మేము ఎట్లా బానిసల్లా బ్రతుకుతున్నామో మరి రానున్న భవిష్యత్తు తరాలు అందరూ ఫ్రీడంగా బ్రతకాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండద్దు, మేము స్వాతంత్రంగా ఉండాలని చెప్పేసి అందరికీ ఈ నిజాం పాలకుల ఈ సంఖ్యలను తెంపి మా అందరికీ ఈ యొక్క ఫ్రీడంగా మా అందరికి ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం. అలాగే భవిష్యత్తు తరాలకి ఒకటే విషయం చెప్పాలి ఖచ్చితంగా, రేపు ఎవరైతే భవిష్యత్తు తరాల్లో ఉంటారో మరి బాపూజీ అంటే ఏంటిదని కథలు కథలుగా వాళ్ళ తల్లిదండ్రులు కానీ గురువులు కానీ ప్రతి స్కూల్లో కానీ ప్రతి ఇంట్లో కానీ మన కోసం మన రాష్ట్రం కోసం ఎంతమంది నాయకులు మహావీరులు కష్టపడితే మనం ఇవాళ ఈ స్వరాజ్యాన్ని మనం సొంతం చేసుకున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. అట్లాగే ఈ రోజు ఉన్న గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం చేసిర్రు అని అంటే ఖచ్చితంగా మన దేశం కోసం మన రాష్ట్రం కోసం పోరాడిన నాయకులకి ఎక్కడ కూడా తగ్గుముఖం లేకుండా మరి హ్యాండ్లూమ్ టెక్స్టైల్ కి బాపూజీ గారి పేరు పెట్టడం, అలాగే మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడం చాలా గొప్ప విషయం. ఎప్పుడు కూడా గత ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వం బాగా ఆలోచించి మన రాష్ట్రం కోసం తొలి దశలో మలి దశలో పోరాడిన వ్యక్తుల్ని ఎప్పుడు పైన ఉంచాలి, వాళ్ళ పేరు చిరస్మరణీయంగా ఉండిపోవాలి, రానున్న తరాల వాళ్ళు కూడా వాళ్ళని ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి, ప్రతిరోజు ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉండాలని చెప్పేసి ఆ ఆలోచనతోని వాళ్ళ పేర్లు పెట్టడం జరిగింది. రేపున్న భవిష్యత్తు తరాలు కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కథలు కథలుగా చెప్పుకోవాలి. మా కోసం ఎంతమంది పోరాటం చేస్తే ఈ telangana సాధించుకున్నాము, మనం ఎంత ముందుకెళ్ళాము, ఇలాంటి ఒక సంఖ్యను తెంపి మన కోసం ముందుకు తీసుకొచ్చిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ఇంత మంచి ఫ్రీడమ్ అందించినందుకు, అలాగే పద్మశాలి కులంలో పుట్టినందుకు ఒక్క పద్మశాలి కుటుంబీకులకే కాకుండా మొత్తం యావత్ బడుగు బలహీన వర్గాల కోసం ఆయన కృషి చేసిండు. ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాంటి నాయకుడు మన మధ్యలో లేనందుకు చాలా బాధగా ఉంది. అలాంటి నాయకుని ప్రతిరోజు గుర్తు చేసుకొని మనం ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడు తన బాధ్యతగా తీసుకొని రాష్ట్రాన్ని మంచి బాటలో నడిపిస్తూ ఉంటే ఆయన ఖచ్చితంగా నిజమైన నివాళులు అర్పించినట్టే. మనం అందరం ఆయనకు నిజమైన నివాళులు అర్పించాలంటే మనం పౌరులుగా మనం రాష్ట్రానికి ఏదో ఒక మంచి చేస్తూ ఉండాలి, రాష్ట్ర ప్రజలందరూ ఇది గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు ప్రతి ఒక్కరు ఘన నివాళులు అర్పించి నందుకు చాలా సంతోషం. ఇక్కడికి విచ్చేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు అంత గొప్ప వ్యక్తిని గుర్తు చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గురించి చెప్పాలంటే మనకు ఒక రోజు కూడా సరిపోదు. ఆయన చేసిన త్యాగము, మరి telangana ఉద్యమంలో తను పోషించిన పాత్ర, నిజాం వ్యతిరేక ఉద్యమంలో కూడా తన క్రియాశీల పాత్ర పోషించాడు. మరి telangana తొలి ఉద్యమం, మలి ఉద్యమం ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకొని భావి తరాలకు ఒక స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని అంది జీవితాన్ని గడిపిన వ్యక్తి మన telangana గాంధీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పించడం నా అదృష్టంగా భావిస్తూ మరి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చేస్తూ సెలవు.
మనము కొండా లక్ష్మణ్ గారు మనకి వలస పాలన నుంచి మనకి సపరేట్గా telangana అనేది అవసరమని నైన్టీన్ ఫిఫ్టీ టూలోనే మనము మద్రాసు నుంచి విడిపోయిన తర్వాత మన మౌలిక భౌగోళిక స్వరూపము, మనకున్నటువంటి ప్రకృతి వనరులు, మనకున్నటువంటి వెనకబాటుతనంతో మనము వలస పాలనలో ఉన్నాము. మనం ఖచ్చితంగా సపరేట్గా అవసరమని తొలి దశ ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించినటువంటి మహనీయులు. ఆయన వెనుకబడిన వర్గాలకు మనకి ఆదర్శప్రాయుడు. ఆయన బడుగు నిమ్న వర్గాలకి ఎంతో సేవ చేసి రెండు వేల పన్నెండు వరకు కూడా జీవించున్నారు. మరి తర్వాత ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేసి ఆయన లైఫ్ సాక్రిఫైస్ సాక్రిఫైస్ చేశారు. ఏ విధంగా అంటే ఆయన కుటుంబం పట్టించుకోవడం కంటే సొసైటీ ఇంకా telangana అని చివరి వరకు కూడా పోరాటం చేసి మనం ఈరోజు telangana రాష్ట్రం అనేది ఏర్పాటు చేసుకొని మరి మనం మన పరిపాలన మనము చేసుకుంటూ ఉన్నటువంటి సదవకాశంలో ఉండడం అంటే అటువంటి మానవీయుల కృషి ఫలితంగా మనం స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఉన్నాము. కాబట్టి రాబోయే తరాలు ఆయన చేసినటువంటి ఆయన జీవితం మనం ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో మనందరం కూడా ఆ విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు.
మన పద్మశాలి కులానికి మన MLA గారు వారు శతవిధాల వారి యొక్క ఆలోచన ప్రకారంగా మన ఆలోచనకు విధంగా ఈనాటి వరకు వారు మనకెంతో సంఘానికి కానీ మా అంగడి బట్టల వర్తక సంఘానికి కానీ ఎంతో కృషి చేయడం జరిగింది. మా పద్మశాలి అంగడి బట్టల వర్తక సంఘానికి ముప్పై లక్షల రూపాయల నిధులు వారి హయాంలో వారు శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి ఆ ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కొరకు వారు చాలా పెద్ద ఎత్తున కృషి చేసినారు. అలాగే దానికి మాకు టీమ్ షెడ్ కూడా వేయించడం జరిగింది. ఇంకా మాకు ఎన్నో రకాల సహాయ సహకారాలు అందించడానికి కొరకు మేము ఇప్పుడే ఒక అప్లికేషన్ పెట్టడం జరిగింది. అది ఏంటంటే మన పద్మశాలి కుల బాంధవులు జాతీయ కళాకారుడైనటువంటి అలిశెట్టి ప్రభాకర్ వారి కాంస్య విగ్రహం ఇప్పటి మన బాపూజీ లాగా అటు దుర్గానెక్స్ మూల మీద పెట్టడానికి కొరకు వారికి విన్నవించడం జరిగింది. అలాగే చేనేత మా కార్మికుల కొరకు మా యొక్క మా పద్మశాలి కులానికి వారు చేనేత మొగ్గం కూడా ఈ అంగడి బజార్ ఏరియాలో నిలప నిలవ నెలకొల్పాలని చెప్పి వారికి మేము సవినయంగా మన
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి మనం ఈరోజు మరొకసారి స్మరించుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చి అప్పుడున్న ప్రభుత్వం వారి పేరు మీద హార్టికల్చర్ యూనివర్సిటీ పెట్టడం ఇవన్నీ కూడా చేసిన విషయం తెలుసు. JAGTIAL పట్టణంలో మరి ఈనాడు ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం గతంలో కార్యవర్గం ఏర్పాటు చేస్తే తర్వాత నేను శాసనసభ్యుని అయిన తర్వాత అక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసుకున్నాం. అప్పుడు నన్ను ఆహ్వానించి మిత్రులు గంగాధర్ గారు అనుకుంటా అప్పుడు అధ్యక్షులు, ఆ అధ్యక్షన అప్పుడు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాంటి అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఎప్పుడైనా కానీ మనం గొప్ప వాళ్ళని స్మరించుకోవడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటాం. అందరూ అనుకున్నట్టు ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఈ భారతదేశ స్వాతంత్రం కోసమే పోరాడిన వ్యక్తి కాబట్టి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అందరి వారు పద్మశాలి సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి కొంత బంధుత్వాలు పరిచయాలు ఉంటారు కాబట్టి ఎక్కువ మంది పాల్గొంటారు, ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసుకుంటారు, అది రకరకాల జరుగుతుంది. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి సేవలు అందరికీ అందినాయి భారతదేశంలో, ముఖ్యంగా telangana రాష్ట్రంలో అని చెప్పి మరొకసారి ఈ సందర్భంలో గుర్తు చేస్తాము. మరి అవన్నీ గుర్తు చేసుకుంటూ ముఖ్యంగా వారు ఒక చేనేత కుటుంబం నుంచి వచ్చినారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హ్యాండ్లూమ్ టెక్స్టైల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేద్దాం, దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును ప్రకటించడం కూడా హర్షణీయం. మీ అందరి పక్షాన, నా పక్షాన శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంతకుముందు మిత్రులు వెంకట నరసయ్య గారు, మాజీ కౌన్సిలర్ గారు చెప్పారు, ఈ పద్మశాలి సేవా సంఘానికి నా వంతుగా మొదటిసారి ఒకసారి గెలిచాం. అంతకుముందు ఓడిపోయినప్పుడు అప్పుడు ఎంపీ గారు సహకారంతో కావచ్చు, నేను వచ్చిన తర్వాత కావచ్చు, కొన్ని కార్యక్రమాలు చేసాం. ఇప్పుడు కూడా మళ్ళీ అమ్మవారి ఆలయం కూడా అక్కడ కడుతున్నారు. చాలామంది అన్ని వర్గాల వారు వెళ్తారు. ఇవాళ ఈ కార్యక్రమంలో కూడా చూస్తూ ఉంటే అన్ని వర్గాల వారు కూడా కూర్చొని ఉన్నారు కార్యక్రమంలో. ఆ మోతే రోడ్ బాగాలేదు. నేను గౌరవ జడ్పీ సీఈఓ గారు ఇక్కడ ఉన్నారు, వారిని కోరుతా ఉన్నా ఆ గోవిందపురం నుంచి అక్కడ అమ్మవారి టెంపుల్ ఏదైతే ఉన్నదో అక్కడ రోడ్కు కొంచెం మట్టిని మంజూరు చేయాల్సిందిగా నేను శ్రీ గౌతమ్ రెడ్డి గారి వేదిక ద్వారా కోరుతా. నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. నవద నవదుర్గ సేవా సమితి తరఫున మీ సహకారం ఉండాలని చెప్పి కూడా కోరుతూ, మరి ఎల్ల వేళలా అన్ని వర్గాలకు అందుబాటులో ఎలా ఉంటున్నామో పద్మశాలి వర్గానికి కూడా ఇంతకుముందు చెప్పినట్టు తప్పకుండా అందుబాటులో ఉంటాం. ఈ జిల్లా కేంద్రం అయింది. ఇప్పటికే ప్రతి కుల సంఘానికి కూడా మన జిల్లా కేంద్రంలో ఎట్లయితే హైదరాబాద్లో రాష్ట్ర స్థాయిలో వసతి గృహాలు ఇచ్చిండ్రో ఇక్కడ కూడా జిల్లా స్థాయిలో వసతి గృహాలు అన్ని వర్గాల వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దాంతోపాటుగా అగ్రవర్ణ పేదలకు కూడా ఉండే విధంగా నేను గతంలోనే రిప్రజెంటేషన్ ఇచ్చిన దాంట్లో అప్పుడున్న కలెక్టర్ యాస్మిన్ బాషా గారు ప్రొసీడింగ్ కూడా ఇచ్చారు. అందులో పద్మశాలి సేవా సంఘానికి ఒక ఎకరం చొప్పున కూడా మనం టిఆర్ నగర్లో మంజూరు చేసుకున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కొద్దిగా నిధుల వెసులుబాటు అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు నాకు తప్పక స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఇస్తా అన్నారు. ఇచ్చిన తర్వాత నువ్వు తప్పకుండా కూడా ఆ నిధులతో కొంచెం ఆ ఏరియా సాఫ్ చేసేది ఉంది. ఆ గుట్ట ఒక ఇరవై ముప్పై ఎకరాలు సాఫ్ చేస్తే అన్ని వర్గాలకు మన కేఆర్ నగర్ దగ్గర రోడ్డు దగ్గరనే ఉంది, అది చేసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి అదేవిధంగా నేను అధికారులను కోరుతా ఉన్నా, ఫ్లెక్సీ ఎప్పుడైనా పెట్టినప్పుడు మిత్రులు రమణ గారు కూడా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ, ఎట్లయితే జీవన్ రెడ్డి గారి ఏ సైజు ఉంటుందో మిత్రులు రమణ గారి ఫోటో కూడా అదే సైజులో, ఎందుకంటే స్థానికులు తప్పకుండా పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా నేను సూచన చేస్తా ఉన్నా. జిల్లాధికారి మరి ఆ CHAIRMAN పదవి అంటున్నాను, నేను మళ్ళీ CHAIRMAN
లక్ష్మణ్ బాపూజీ కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడానికి ఆ రోజు శుభలక్ష్మి మేడం చైర్పర్సన్ ప్రతిపాదించడం జరిగింది.
కొత్తపల్లి కొడుకు లెక్క దూరమే కదా.
కానీ వారి MUNICIPAL కాలపరిమితి అయిపోయింది. అప్పటికి ఆ యొక్క కాంస్య విగ్రహానికి ఏర్పాటుకు సహకరించి.